నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. సుల్తానాబాద్ మండల ప్రజలు ఆధార్ కేంద్రాన్ని వినియోగించుకోవాలన్నారు సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్. గత రెండు సంవత్సరాల క్రితం ఆధార్ కేంద్రం పాడవడంతో మళ్ళీ రేపు ఉదయం పది గంటలకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చేతుల మీదుగా పునఃప్రారంభించనున్నట్టు తెలిపారు. ఆధార్ నమోదు కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్. రేపు ఉదయం ఆధార్ కేంద్రం నమోదు ప్రారంభించనున్నట్లు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో గత రెండు సంవత్సరాల క్రితం ఆధార్ నమోదు కేంద్రంలో కంప్యూటర్ పిడుగుపాటుకు పాడు కావడంతో గత రెండు సంవత్సరాలుగా సుల్తానాబాద్ పరిసర ప్రాంత ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని ప్రజాప్రతినిధులు అధికారుల సలహాతో తిరిగి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఆధార్ నమోదు కేంద్రాన్ని పునఃప్రారంభించనున్నామని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ ఆధార్ నమోదు కేంద్రం పనిదినాలు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందని ఈ సందర్భంగా ఆధార్ కేంద్రాన్ని పరిశీలించి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆధార్ కేంద్రం నిర్వాహకుడు ఆశీష్ తదితరులు ఉన్నారు.
అది కూడా అది వేసేసి చేసి చెప్పేసి ఓకే ఓకే బయట మంచిగా ఉన్నారు, టెంట్ బాగున్నారు. ఎప్పుడైనా ఎన్ని గంటలకు వస్తుంది? సాయంత్రం వరకు చేయించు. ఈవినింగ్ వరకు వస్తుంది. ఓకే, గుడ్. మార్నింగ్ వచ్చేసి లో ఆధార్ సెంటర్ ఉండే, అది ఏదో పిడుగుపాటు కారణం వల్ల అది పోయి దాని మీద కోర్టు కేసు కూడా ఉండేవాళ్ళ. ఇన్ని రోజులు దాదాపు నాకు తెలిసి టూ ఇయర్స్ నుండి ఆధార్ సెంటర్ లేదని తెలిసింది. నేను జాయిన్ అయినాక పదిహేను రోజులకు గౌరవ ప్రజాప్రతినిధులు, ప్రెస్ అందరూ నా దృష్టికి తీసుకొచ్చినాక నేను అప్పటి నుండి దాన్ని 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 ఫాలో అప్ చేసుకుంటూ ప్రజలకి ఇది చాలా అతి ముఖ్యం అవసరమని భావించి ఆ కోర్టు కేసును త్వరితగతిన పూర్తి చేయించి దానికి proposal Hyderabad Hyderabad to Delhi approve చేయించి ఈరోజు సుల్తానాబాద్లో మన ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయగలుగుతున్నాం. రేపు పది గంటలకు మన సల్సి తహసీల్దార్ వారి కార్యాలయం సుల్తానాబాద్ ఆవరణలో రేపు గౌరవ ఎమ్మెల్యే గారి, జేసీ గారు, ఆర్డీఓ గారి సమక్షంలో రేపు ప్రొద్దున ఉదయం పదకొండు పది గంటలకు ప్రారంభోత్సవం జరుపుకోవడం ప్రజలకు మంచి శుభ పరిణామం అని నేను భావిస్తున్నాను సుల్తానాబాద్ మండలకు. Thank you.
మండల పరిధిలో ఉన్నవారు వినియోగి.
మండల పరిధిలో ఉన్నారు. రేపు ఈ ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని ఆధార్ సెంటర్ను నేను మన సుల్తానాబాద్ మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామ ప్రజలు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఏ సమస్య ఉన్నా నాకు చెప్పి చే నా దృష్టికి తీసుకొస్తే నేను సాల్వ్ చేయగలుగుతా. మీ మన ఆఫీస్లో దాన్ని పరిష్కరించే ఏర్పాట్లు కూడా నేను చేయగలుగుతా భావిస్తున్నా. ఆధార్ సెంటర్ మన ఇంత పెద్ద మున్సిపాలిటీకి ఇప్పుడు అవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.